Hi everyone, welcome back to my channel. It's me Sandhya. ఇంకెలాగో చెప్పాను కదా Diwali ముందు రోజు మాకు వెల్ఫేర్ అవుతుందని. ఇంకా ఆ వెల్ఫేర్లో నేను కూడా ఒక దాంట్లో పార్టిసిపేట్ చేశాను, మా పాప కూడా చేసామన్నమాట. ఇద్దరము కాంపిటీషన్లో కొద్దిగా పార్టిసిపేట్ చేసాము. ఇంకా రంగోలీ కాంపిటీషన్ అనేది పెద్దవాళ్ళకి అనమాట, పెద్దవాళ్ళ లేడీసెస్కి. చిన్నపిల్లలకి ఏమంటే ఇంకా దియా కాంపిటీషన్ పెట్టారనమాట. ఇంకా రంగోలీ కాంపిటీషన్ కాబట్టి యాక్చువల్లీ వెల్ఫేర్ అనేది 11కి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎవరెవరైతే రంగోలీ వేస్తారో వాళ్ళకి మాత్రం అంటే ముందుగా వచ్చి రంగోలీ వేసి ఆ టైంకి రెడీగా ఉండమని చెప్పారనమాట. అందుకని ఇంకా నేను మార్నింగే సండే కాబట్టి మార్నింగ్ మార్నింగ్ బేల్ లేచి ఇంక వీళ్ళందరికీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టి ఇంకా మేము అనేది వెళ్ళామన్నమాట. ఇంక మేము 9కే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే నేను ఎవరు అంతగా నాకు హెల్ప్ కూడా చేయలేదు. లాస్ట్లో కొద్దిగా హెల్ప్ చేశారు. అంటే ఫస్ట్ అన్నారు హెల్పింగ్ ఏం లేదని, మీ ఇష్టం అన్నారు. మళ్ళీ హెల్ప్ చేస్తే ఎందుకులని నేను ఒక్కదాన్నే వేసాను. బట్ లాస్ట్ 10 మినిట్స్లో ఒక ఆవిడ నాకు ఓన్లీ ముగ్గుపిండి వేయడంలో హెల్ప్ చేసింది. ఇంకా రంగోలీ కోసమని నేను యూట్యూబ్లో చూశాను. ఇంకా డిజైన్ అంటే అందరూ డిజైన్ టైప్ హిందీ వాళ్ళు కూడా అదే వేస్తారని ఇంక నేను ఇలా చుక్కల ముగ్గు టైప్లో ఇదే అనేది సెర్చ్ చేశాను అనమాట. ఇంకా అందరికంటే ముందు నేనే వెళ్ళాను అనమాట. గిఫ్ట్ వస్తుందా రాదా అనుకోను కానీ ముందే వెళ్ళిపోయాను. ముందే వెళ్ళేసి మళ్ళీ నేను ఏం చేశానంటే మెయిన్ తప్పు డ్రెస్ మళ్ళీ ఇందుకే బేగ వెళ్ళాను అనమాట. వెళ్తే బేగ వెళ్ళేసి వచ్చి తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుందామని. ఎందుకంటే శారీస్తో ఇలాంటితో వేయలేం కదా రంగోలీ. ఇంకా నాది ఇంకా కొంచెం పెద్దది కాబట్టి మిడిల్లోకి వెళ్తే శారీతో మొత్తం ఖరాబ్ అయిపోద్దని ఇంకా నేను శారీతో వెళ్ళలేదనమాట. నార్మల్ డ్రెస్తో వెళ్ళాను. అటు నుంచి వచ్చాక మళ్ళీ మార్చుకుందామని. బట్ నా టైం ఆ రంగోలీలోనే అయిపోయిందనమాట. ఇంకా ముగ్గేసాక ఏదో చూడండి నా ఫేస్ ఎలా అయిపోయింది టైర్డ్. మా వాడు కూడా పాపం ఈరోజు చాలా ఇబ్బంది అయిపోయాడు, వాళ్ళ డాడీ దగ్గరే ఉన్నాడు పాపము. ఇంకా ఫుడ్ కూడా ఏం లేదట, 9కి పెట్టాను ఫుడ్. ఇంకా ఇక్కడికి వచ్చాక ఫుడ్ కూడా ఇంకా కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇదిగోండి మా పాపది దియా అనేది డెకరేషను. దానికి ఇంక ఇది దియా అనేది ఇంకా వాళ్ళ ప్రమిది తెస్తారనమాట. కింద చూసారా, కిందదే దానికి మెయిన్. ఆ కింద అది ఉండడం వల్ల దానికి ఇచ్చారా, లేకపోతే రాదనమాట. మా పాపకు కూడా సెకండ్ ప్రైజ్ వచ్చింది ఇంకా దియాలోన. నేనైతే మా ఇద్దరికి రాదులే ఏదో చేద్దాం అన్నట్టు చేశానమాట. ఏంటంటే పెళ్ళి తర్వాత ఎందలో ఏది చేద్దామన్నా ఎందుకులే ఎవరేమనుకుంటారనే ఫీలింగ్తో అన్నిటికీ వెనకడుగు వేసేసేదాన్ని. బట్ ఇంకెందుకులే నాకు మ్యాక్సిమం నా లైఫ్ ఇంకొంచెం హ్యాపీ అయిపోయింది మా బాబు వచ్చాక. ఫస్ట్లో ఏదో ఒక కొంచెం లోటు ఉండేది అనమాట. ఇంకా తర్వాత ఆడు వచ్చాక నాకు అంత హ్యాపీ అనగా ఏదైనా చేద్దామన్నట్టు చేసేస్తున్నాను అంతేనే. ఇంక ఇదొకటి మా వాడేమంటే నేను ఇంకా ముగ్గేసినప్పుడు వాళ్ళ డాడీతో ఇంకా ఆఫీస్లో ఉన్నాడు అనమాట. గొప్ప అల్లరి, ఎవరు పిలిచినా వెళ్ళడు అనమాట. ఓన్లీ వాళ్ళ డాడీ నేను అంతేనే. ఇక్కడ మాకు వెల్ఫేర్ అయిపోయాక ఏదో స్నాక్స్ సిఓ మేడం అనమాట. వాళ్ళు ఏమంటే కొద్దిగా ఇలా నాస్తా టైప్ ఏదో ఇస్తారనమాట. ఇంకా సమోసా, జిలాబీ, ఇంకా పకోడీ ఇచ్చారనమాట.
ఇంక ఇచ్చాక ఇక్కడ స్వీట్స్ అన్నీ ఇచ్చిస్తారు. ఇంకా నేను గిఫ్ట్స్ అనేది ఎలాగో లాంగ్ వీడియోలు చేశాను కదా, ఇంకా రంగోలీలో కూడా నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట. అదే హ్యాపీ అనమాట. నా పక్కన ఒక ఆవిడ శారీ కట్టుకున్నారు చూడు, ఆవిడకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా నేను చూసారు ఈ సైడ్ నుంచి అంటే స్పీడ్గా ఎందుకు వెళ్ళిపోతున్నానంటే మా బాబు అక్కడ వాడు ఒక్కడ కూర్చోబెట్టాను, అలానే వెళ్ళిపోతున్నాను. అంటే ఇక్కడ చిన్నపిల్లలు చూడండి, పెద్ద పెద్ద పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు, బట్ రాలేదనమాట గిఫ్ట్స్. ఇంకా లక్కీగా నాకు నా కూతురు 4 గిఫ్ట్స్ అనమాట. రంగోలీకి 2 గిఫ్ట్స్ అండ్ దియా కాంపిటీషన్ 2 గిఫ్ట్స్ అనమాట. ఫస్ట్ సెకండ్లో 4 గిఫ్ట్లో మా ఇద్దరికి 2 వచ్చేసాయి అనమాట. ఇద్దరికి సెకండ్ సెకండ్ వచ్చాయి. ఫస్ట్ ఏమంటే రంగోలీకి ఆవిడ రంగోలీ బాగా వేసింది అనుకొని ఇచ్చారనమాట. ఇంకా నాదేమో ఏదో రాదనుకున్నాను కానీ వచ్చింది కాబట్టి అదే హ్యాపీ అనమాట. ఇంకా దివాళీ కాబట్టి ఎక్కడున్నా సరే దివాళీకి అనేది మాకు గిఫ్ట్స్ అనేది యూనిట్ నుంచి వస్తాయి అనమాట. ఇంక ఈరోజు కూడా ఇచ్చారు, అవేం అంతగా బాగాలేదు కానీ అస్సాంలో మాత్రం బాగుండేది అనమాట. స్వీట్స్ బాగా ఇచ్చేవారు. ఇక్కడ అంతా పర్లేదు, not bad. ఏవో ఫుడ్ అవి ఇచ్చి తీసుకొచ్చాక ఇంకా నేను అప్పుడు 2 అయిపోయింది అట, 1:30 ఇలా అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంక మా బాబు పడుకుంటే అప్పుడు ఇంకా వంట చేశాను అనమాట. మార్నింగ్ టిఫిన్ కూడా నేను చేయలేదు, వెళ్ళిపోయాను అలా అని. ఏదైనా కొద్దిగా చేస్తామంటే టెన్షన్ ఉంటుంది కదండి, ఆ టెన్షన్ వల్ల ఇంకేం చేయలేదన్నమాట. ఇక్కడ మా పాప చూడండి, తను కూడా హ్యాపీ అనమాట గిఫ్ట్ రావడం. ఏదైనా చేశాక గిఫ్ట్ రాకపోతే ఎలా ఉంటుందంటే కొంచెం డల్ మోడ్లోకి వెళ్ళిపోతాం కదండి, అలా అనమాట. ఇక్కడ ఏమంటే ఇంకా నేను అక్కడ గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంటే ఆ బయట నుంచి మా యూనిట్ ఆవిడ వస్తుందనమాట. అది వస్తుందని చూస్తున్నాను అలాగ ఆవిడ దిక్కు. ఇంక ఈ తర్వాత ఇంక వంట పని చేయాలి. వాడు పడుకున్నాక ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక పని మామూలుగా ఉండదు. అటు మార్నింగ్ ఎలా చేసి అలాగే వెళ్ళిపోయాను. ఇంక ఇదే అనమాట నాకు గిఫ్ట్ వచ్చింది. నాకేమంటే నాన్ స్టిక్ పాన్ వచ్చింది కళాయి, మా పాపకి ఆ కంపర్ బాక్స్ వచ్చిందనమాట. ఇంకా నేను షార్ట్లో పెడతాను, షార్ట్ వీడియోలో పెడతాను ఏమేమి వచ్చాయని. ఇంకా వచ్చాక చికెన్ అంటే 2:30 అయిపోయింది మా ఆయన చికెన్ తెస్తే. ఇంకా అప్పుడు సండే కదా, ఇంకెలాగో మండే నుంచి కార్తీకం స్టార్ట్ అన్నారు కాబట్టి ఇంక మండే ఎలాగో తినలేమని సండే చికెన్ తెచ్చుకొని బిర్యానీ చేశాను అనమాట. ఇంకా రేపటి నుంచి కార్తీక్ 1 మంత్ నాన్ వెజ్ ఎలాగో బంద్ చేయాలనుకుంటున్నాను, చూస్తాను. మ్యాక్సిమం 1 మంత్ కాకపోయినా 15-20 డేస్ ఉంటుంది కదా, పౌర్ణమి వరకు అయితే నాన్ వెజ్ ఎప్పుడూ తిన్నాను. బట్ ఈసారి అది కూడా చేద్దామని ఇంకా 1 మంత్ మానేస్తామని ఆ రోజు ఇంక చికెన్ తెస్తే అది వండాను అనమాట. యాక్చువల్లీ మాకు లంచ్ అనేది 4:30కి చేసామన్నమాట. మార్నింగ్ నుంచి లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక లంచ్ అనేది ఆ టైం అయిందనమాట. ఇంకెప్పుడైనా యూనిట్లో మాకు వెల్ఫేర్లో ఏవో ఒకటి ఉంటాయన్నమాట. మ్యాక్సిమం నేను ఏది కాంపిటీషన్ అప్పుడు సెలవు వెళ్ళిపోవడం ఏదో ఒకటి జరిగేది. ఇంకెలాగో లక్కీగా ఇక్కడ దివాళీకి ఉన్నానని పార్టిసిపేట్ చేశాను అనమాట. లేకపోతే హౌసీ ఇలాంటి గేముల్లో మాత్రం ఏదో ఒకటి వచ్చేదనమాట. అలా ఉంటుంది. ఇదే నా రంగోలీ అనమాట వేసాను. ఇక్కడ నుంచి ఇంక ఫొటోస్ వస్తాయి, ఇంకా గిఫ్ట్స్ అనేవి ఫొటోస్ వస్తాయి చూడండి.
నేను డిసప్పాయింటింగ్ ఏంటంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకోలేదనమాట. డ్రెస్ చేంజ్ చేసుకుంటే బాగున్నాను ఏదో వస్తే అంటే నేను టైం నాకు సాలలేదనమాట. అందువల్ల కొంచెం ఇబ్బంది అయిపోయి సింపుల్గా ఆ డ్రెస్తో అయిపోయింది. బట్ అందరు మాత్రం నీరు మేకప్ అయ్యి వచ్చారు. అది ఒక్కటే నాకు కొంచెం బ్యాడ్ ఫీలింగ్ వచ్చింది, ఇంకేం లేదనమాట. గిఫ్ట్లు రావడం అది కూడా కొంచెం పర్లేదు అనిపించింది. ఇదే మా పాప తీయ డెకరేషన్ అనమాట. ఆ కింద మెయిన్ అది ఫ్లోర్ ఇది చేయడం మాత్రం దానికి గిఫ్ట్ వచ్చింది. Thank you for watching. Bye.